మనం మారిస్పేటలోని అప్పలస్వామి గుడి దగ్గరికి వచ్చాము. స్వామివారిని దర్శించుకొని దొంగరాముడి గుడి దగ్గరికి వెళ్దాము.
అనుకోకుండా వీళ్ళకి భలే సెంటిమెంట్. ఇదిగో ఇక్కడ ఉన్నాయి పుష్పాలు.
ఓకే ఫ్రెండ్స్, చక్కగా ఎక్కి స్టేజ్ మీద తీ నించొని తీయమన్నారు.
ఉండు.
అవన్నీ తీద్దాం ఇప్పుడు.
ఉండు, తర్వాత తీసుకో. పెట్టు పుష్ప. మేము అన్ని ఛానల్ మేము
నాకు నాకు నెంబర్ ఇవ్వు, నేను సేవ్ చేసుకుంటాను.
కోదండరామ స్వామి గ్రూప్ లో పెడతాం మేము.
ఫ్రెండ్స్, స్వామివారు, అమ్మవారు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఎంత బాగున్నారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి తలంబ్రాలు రెడీ చేసేసారు. కళ్యాణం చూడటానికి కూడా భక్తులు వచ్చి కూర్చున్నారు, ఇంకా వస్తారు. ఇదేమో జీలకర్ర బెల్లం. ఫ్రెండ్స్ ఇంకా రావాలి, పదకొండు అట్లయితే కానీ జనాలు రారు. ఇంట్లో పూజా కార్యక్రమం కూడా ఉంటుంది కదా. కళ్యాణం కూడా బిగిన్ అయ్యేటప్పటికి పదకొండున్నర అట్లా అయిద్దిలేండి. ఇప్పుడు లోపల తీద్దాము. ఫ్రెండ్స్, ఇలాగ లోపలికి వస్తుంటే ఇక్కడ ధ్వజస్తంభం వెనక పక్క గరుడాళ్వారు గారు ఉంటారు. స్వామివారిని కూడా దర్శించుకుందాము. మ్యాక్సిమం అప్పల సంగుడికి వచ్చే వాళ్ళకి అర్థమైద్ది, తెలుసు. ఈ గుడి చూడని వాళ్ళకి చూపిస్తున్నాను. ఎంత బాగుందో కదా డెకరేషన్. ఫ్రెండ్స్, అప్పల సంగుడు అంటే బాగా పేరు మారిస్పేటలో. స్వామివారిని, అమ్మవారిని, అయ్యవారిని చూసి దర్శించుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా తలంబ్రాలు ఉన్నాయంట, ఇవి కూడా ఒకసారి తీయమన్నారు. ఈ అప్పల సంగుల్లోనే ఆంజనేయ స్వామివారు కూడా ఉంటారు. స్వామివారిని కూడా దర్శించుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు కళ్యాణంలోకి మెయిన్ అవసరమయ్యే సూత్రాలు చూడండి. అమ్మవారి సూత్రాలు దండం పెట్టుకోండి. ఎంత భాగ్యమో. కొంచెం లేట్ అయినా నాకు ఇలా వీడియో తీయటానికి కుదిరేది కాదు. ఆ గుడి ట్రస్ట్ వాళ్ళు తీమన్నారు. ఇంకోటి అమ్మవారి సూత్రాలు, స్వామివారి పాదుకలు వెండివి, అమ్మవారికి మెట్టులు పిల్లలు,
శివానంద్ గారి భార్య వాళ్ళు ధర్మకర్త. ఉత్తర జంజాలు.
అయ్యవారికి ఉత్తరజన్యాలు. ఫ్రెండ్స్, ఈ గుడి ధర్మకర్త గారి మిస్సెస్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇదిగో చూసి దర్శనం దండం పెట్టుకోండి. ఇక్కడ కూడా గుళ్ళోనే సాయిబాబా విగ్రహం కూడా ఉంటుంది. భాగ్యం మనకు కలిగింది కదా, చాలా హ్యాపీగా ఉంది. ఈ గుడి ధర్మకర్త గారు శివానంద్ గారి వల్ల మిస్సెస్ అన్నమాట, దేవికా గారండి. వాళ్ళ తోడుకోలు గారు కొంచెం సిగ్గుపడుతున్నారు వీడియో తీయటానికి, వీడియోలో కనబడడానికి. ఇప్పుడు మనము దొంగరాముడి గుడి దగ్గరికి వెళ్దాము. ఇక్కడ దర్శించుకున్నాం కదా, బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా అప్పలస్వామి గుడి ఎప్పుడు చూడకపోతే ఒకసారి రండి. ఇక్కడ సాయిబాబా విగ్రహం, ఇక్కడ శివలింగాలు కొత్తగా పెట్టారు. ఈశ్వరుని షేప్తో శివలింగాలు కూడా పెట్టారు. ఇక్కడే వినాయకుని విగ్రహం, నాగేంద్ర స్వామి విగ్రహం కూడా ఉంటాయి. ఇప్పుడు ఇంకా మార్కెట్ దగ్గర ఉన్న రాములవారి గుడి దగ్గరికి వెళ్దాం పదండి friends. Thank you
నలుగురు చేత జరిగిందండి.
thank you friends. ఇదిగో ఇక్కడ బయట కూర్చున్నారు భక్తులు, ఇంకా వస్తున్నారు.
Tenali all in one creations YouTube channel.
ఇప్పుడు మనం ఇంకా రాముల వారి గుడి దగ్గరికి వెళ్ళిపోదాం. వచ్చేసాము మార్కెట్లో ఉన్న దొంగరాముల వారి గుడికి. ఇంక ఇక్కడ మేము బండి పెట్టేసేసాము. ఇంకా అక్కడ వెళ్ళి అక్కడ విశేషాలన్నీ మనం చూద్దాము. సాయిబాబా గుడికి మా పిల్లల్ని ఇద్దరిని డైరెక్ట్గా అటు వచ్చేసేమన్నాము. మేము ఇంక ఇటు నుంచి వెళ్ళి నన్ను బాబా గుడి దగ్గర వదిలిపెట్టేసి మా వారికి షాప్కి వెళ్ళిపోతారు. మేము ముగ్గురు ఇంకా బాబాకి దర్శించుకొని చిట్టాల స్వామి గుడి దగ్గర కళ్యాణం చూసుకొని ఇంటికి వచ్చేస్తామన్నమాట. ఇది ఈ పూట ప్లాన్. అందరూ వస్తున్నారు ఇప్పుడిప్పుడే భక్తులందరూ. కళ్యాణానికి వినియోగించే తలంబ్రాలు.
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమ. యత్పాద పద్మ భజ సంభవతం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రామాయ రామ ఆశ్రిత వత్సలుడు దశరథనందనుడు కౌశల్యానందవర్ధనుడు అయినటువంటి వీక్షించడానికి విచ్చేసినట్టు అలాగే యావన్మంది పడుకున రామచంద్ర ప్రభువు జన్మించిన రోజు, రామప్రభువుకి కళ్యాణం జరిగే రోజు ఒకటిగా జరిగేటువంటి మనకి జరిగే నవరాత్రి ఉత్సవాల్లో వసంత నవరాత్రి ఉత్సవాలు అని ఐదు రోజుల పాటు చేసేటువంటి ఉత్సవాలని వసంత నవరాత్రి ఉత్సవాలుగా నిర్వర్తిస్తారు.
ఎండాకాలం కదా, ఇసుకర్రలు పంచిపెట్టినట్టున్నారు, అందరు ఇసురుకుంటున్నారు. ఫ్రెండ్స్ అటు నుంచి ఎందుకులే అని ఇటు వచ్చాము. అమ్మో లైన్ చూడండి ఫ్రెండ్స్, ఆ చివరికి వెళ్ళిపోయింది. తెలిసిన వాళ్ళు ఏమన్నా ఉంటే దూరేద్దాము. ఈ లైన్ ఎక్కడ వరకు ఉందో చూద్దాం ఉండండి ఫ్రెండ్స్. అబ్బో అటు ఆ చివరి దాకా వెళ్ళిపోయింది లైన్.
అలాగే శ్రీరామ నవమి గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వర్తిస్తారు.
ఫ్రెండ్స్ ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇంకెక్కడ దూరేస్తున్నాము. ఇదంతా కొత్తగా షెడ్ వేసినట్టున్నారు.
అలాగే దేవీ నవరాత్రి ఉత్సవాలు, ఇలాగా మొత్తం నాలుగు నవరాత్రి ఉత్సవాల్లో విశేషంగా చైత్రమాసానమైనటువంటిది రామచంద్ర ప్రభు యొక్క ఒక సాంప్రదాయంగా వస్తున్నది.
ఎంట్రన్స్ కూడా మా అంతా మార్చారు. ఇక్కడ దేవస్థానం తరపున బొట్లు పెడుతున్నారు, పెట్టించుకుందాం రండి.
రామప్రభు యొక్క కళ్యాణం బ్రహ్మాంబోధి సముద్భవం మానవ సంసారాలయ మనం సంసారంలో పడి
డబ్బులు వేస్తే మంచిది. ఆ తాతగారు ఫ్రెండ్స్ వైకుంఠపురంలో పెడతారనమాట ఈ మధ్య కొత్తగా. ఓ ఇదిగో పార్వతి వాళ్ళవారు.
వారు అలాంటి సంసార భయ
ఇంక మా వారు డీటెయిల్స్ అడుగుతున్నారు, ఎక్కడి నుంచి వస్తావు తాత రోజు అని. బట్టిప్రోలంట. ఫ్రెండ్స్ ఇందాక ఇసిన కర్రలు అన్నా కదా, ఇదివరకు ఇళ్లలో దాచిపెట్టుకునే వాళ్ళు ఇలా ఇచ్చినవి. ఇప్పుడు ఎవరు దాచిపెట్టుకున్నారు? అందరి ఇళ్లలో ఇన్వర్టర్లు ఉన్నాయి. వీటితో ఇంకా పనే ఉంది ఇట్లాంటప్పుడే. ఇంకా తీసారు, ఇదంతా కొత్తగా కట్టారు. పైన షెడ్డు అటు ఇటు మొత్తం జై శ్రీరామ్ అని అటు ఇటు. అక్కడ ఎంట్రన్స్ కూడా మార్బుల్తో, మార్బుల్ కాదు గ్రానైట్తో ఎంట్రన్స్ పెట్టారు ఫ్రెండ్స్. శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవస్థానం.
ఈ దేవాలయానికి సంబంధించి స్థల పురాణము బ్యానర్ మీద ఉందండి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి అసలు ఈ గుడి స్థల పురాణం గురించి జస్ట్ ఒక వన్ మినిట్లో చెప్తాను. ఈ దేవస్థానము పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో నిర్మించబడింది. ఈ దేవాలయం ఉన్న ప్రదేశంలో దేవస్థానం నిర్మింపబడక పూర్వము హిందువులందరూ ప్రతిరోజు సాయంత్రం వేళ దీపపు సమ్మె ఏర్పాటు చేసుకొని భజనలు చేసేవారు. అచ్చట దేవస్థానం ఏర్పాటు చేసుకొనవలెనని గ్రామ పెద్దలకు ఆలోచన వచ్చింది. కానీ ఆచరణలో పెట్టుటకు అప్పటి బ్రిటిష్ ప్రభుత్వము అనుమతించలేదు. అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం కదండి, మనకి ఇంకా స్వాతంత్రం రాలేదు ఆ టైంలో అన్నమాట. గ్రామస్తులందరూ కలిసికట్టుగా ఒకే మాటపై నిలబడి ఒకరోజు రాత్రి దేవస్థానము నిర్మించుట మొదలుపెట్టి తెల్లవారేలోపు ప్రతిష్టా కార్యక్రమం కూడా పూర్తి చేసినారు. దొంగతనముగా అర్ధరాత్రి పూట ప్రతిష్ఠ జరిగినది కాబట్టి ఈ దేవాలయమునకు ఆనాటి నుండి నేటి వరకు దొంగరాముడి గుడి అని పేరు వచ్చినది. ఇక్కడ స్వామివారు భద్రాచలంలో లాగా శ్రీ సీతారామచంద్రమూర్తి ఏకశిలపై ఆసీనులుగా ఉండి రెండవ భద్రాద్రిగా ఉగాది నుండి sriramanavami వరకు వసంత నవరో వసంత నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవముగా ఆనందదాయకముగా నిర్వహించబడును. ఈ దేవాలయంలో సిద్ధగణపతి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామివార్ల ఉపదేవాలయములు కూడా కలవు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు పడగతో కూడిన మూర్తి రూపముతో దర్శనము ఇచ్చును. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారికి మండల దీక్షగా నలభై ఒక్క రోజులు ప్రదక్షిణము చేసిన కోరిన కోరికలు సిద్ధించును. ఈ దేవస్థానము మూడు గాలిగోపురములతో కూడుకొని చుట్టుప్రక్కల గ్రామాలతో మరియు గుంటూరు జిల్లాలోనే ప్రసిద్ధిగాంచినది. ఇదండి ఈ స్థల పురాణం.
పెట్టుకొని వచ్చాము. ఇంకా తీయద్దన్నారు, ఇప్పటికే పన్నెండు అయిపోయింది. ఇంకా గుడి క్లోజ్ చేసే టైం అయిందన్నారు. ఈ బొట్లు పెట్టడం తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు అందరికీ, మా అమ్మాయి పెట్టిద్ది ఈ పటానికి బొట్లు. ఇంకా మన శనివారం సాయంత్రం వచ్చి బొట్లు పెట్టిందనమాట స్వామివారికి. ఫ్రెండ్స్ ఇప్పుడు చిట్టాని స్వామి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారి కళ్యాణం అది తిలకిద్దాము. ఫ్రెండ్స్ ఇప్పుడు చిన్న చిట్టాని స్వామి గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్ బొమ్మలు చూడండి ఫ్రెండ్స్,
ఓం
అవి వేల్స్.
పరిస్వామ్యధ్వం కన్యాం వృణీధ్వం వృణీమహే. స్వామివారి గోత్రం ఏమిటి, ఈ వివరం అంతా కూడా చెప్తూ ఉన్నారు. దాన్నే ప్రవర అని చెప్తాం మనం. ఓం చతుస్సాగర పర్యంతం గోపాయ. అలాగే అమ్మవారి యొక్క వివరంగా చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగేరస అయాస్య గౌతమ అక్షతలు వేయండి. ముహూర్తస్తు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పూర్వోక్తేం గణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ.
విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరం తస్య పరమేశ్వర ప్రీత్యర్థం చెప్పండి. సాంగ సపరివార సమేత శ్రీరామచంద్ర స్వామినః లీలా కళ్యాణ మహోత్సవ అంగయ సందేవాత్మద్యోషం. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ఈ కన్యావరణాలు ఇచ్చిన తర్వాత ఆయన ఓం రాష్ట్రస్యాచార్య నమోస్పరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్వాహనే బ్రహ్మవర్చస్యధాని నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో. పెట్టండి దాని మీద, పాదాల మీద. తేన పవిత్రేణ శుద్ధేన స్మృతాది ఆత్మాహారాదింత. శ్రీ లక్ష్మీనారాయణ పాద్యం ఓం.